నిజంగా అంత అందంగా కూడా వేస్తాడు. చిన్న పాప ఎంత చక్కగా వేసిందో. ఆ దీపాలు పెట్టుకుంటుంటే నేను అనుకున్నాను నిజం దీపాలు అనుకున్నాను. నిజం దీపాలేనాయి? నిజం దీపాలు కాదా? చాలా బాగుంది, చాలా బాగా చేసింది. ఒకసారి చప్పట్లు కొడదాం అందరం కూడా. పిల్లలందరినీ ఎంకరేజ్మెంట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ కూచిపూడి నాట్యం.
ప్రణమామి గణనాయకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్నాశకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్నాశకం, ప్రణమామి గణనాయకం. విక్రమోర్జిత వక్రతుండం శిరోభూషిత చంద్రఖండం, విక్రమోర్జిత వక్రతుండం శిరోభూషిత చంద్రఖండం, భారత రచనా కారణకాండం, భారత రచనా కారణకాండం, కరధృత పాశాంకుశేక్షు దండం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్నాశకం, ప్రణమామి గణనాయకం. లంబోదరం విలంబితసూత్రం అంబుజధరం విరాజితగాత్రం, లంబోదరం విలంబితసూత్రం అంబుజధరం విరాజితగాత్రం, శంభుసుపుత్రం సారసనేత్రం, శంభుసుపుత్రం సారసనేత్రం, అంబాపత్యం ఆశ్రయామి నిత్యం ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన.
శ్రితజన విఘ్ననాశకం ప్రణమామి గణనాయకం. ముదాకరాప్తమోదకం ముదాత్తముక్తిదాయకం పాపగణితపాదుకం శాపతాపమోచకం ముదాకరాప్తమోదకం ఉదాత్తముక్తిదాయకం పాపగణితపాదుకం శాపతాపమోచకం అనంతలోకనాయకం అపారశక్తికారకం అనంతలోకనాయకం అపారశక్తికారకం ప్రణతమౌళిపాలకం ప్రణవసునాదాత్మకం ప్రణమామి గణనాయకం. వరదాయకం వినమ్రశ్రితజన విఘ్ననాశకం ప్రణమామి గణనాయకం.
అందరూ కూడా తన్మయత్వంతో ఉండి ఇంకా భరతనాట్యం ఉందనుకుంటున్నారు. ఇంకొకసారి చప్పట్లు కొట్టండమ్మా. నిజంగా పుత్తడి బొమ్మల్లా తయారయ్యి చూడటానికి రెండు కళ్ళు సరిపోకుండా అంత చక్కగా ఉన్నారు పిల్లలు. ఇంకొక ఈ పాట వేయడానికి వచ్చాడమ్మా. ఈరోజు భరతనాట్యం అలాగే డ్యాన్స్, సూపర్ డ్యాన్స్ పెట్టామమ్మా. వచ్చే ఆదివారం కూడా బతుకమ్మ జానపద నృత్యాలు అద్భుతంగా చేయడానికి మన గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా చాలా చక్కగా 2 నెలల నుంచి నేర్చుకున్నారు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అలాగే పెద్దవాళ్ళు, ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అలా సరదాగా నేర్చుకున్నారు. 3 గ్రూప్స్ ఉన్నాయి. ఆదివారం కూడా చాలా కన్నుల పండుగగా ఉంటుంది. అందరూ కూడా తప్పకుండా రండమ్మా. అది కానీ మిస్ అయ్యారంటే మాత్రం అందరూ అనుకుంటారు, అయ్యో అనవసరంగా మిస్ అయిపోయామని. ఎప్పుడు అనుకుంటారంటే యూట్యూబ్ ఛానల్స్ చూస్తారు కదా, అప్పుడు అనుకుంటారు డైరెక్ట్ చూస్తే ఎంత బాగుండునో అని. కానీ ఇప్పుడు ఆదివారం నాడు, ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆదివారం కూడా ఆ కార్యక్రమం ఉంటుంది. అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయండి అమ్మా. ఇప్పుడు అయిపోయిందా?
హే సూర్యవంశ తేజమున్న సుందరాంగుడు పున్నమి చంద్రుడు, మహారాజైన మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు వాడే శ్రీరాముడు.
రామదండులాగా అందరొక్కటవుదామా.
శివుడల్ల పుట్టినాడు, దేవుడల్ల ఎదిగినాడు, నేలబారు గడిచినాడు, పూల పూజలందినాడు. పరపరమని వంతెనేసి పెనుగడలి దాటినాడు, మరి మరి దారున్నవాణ్ణి పట్టి బాటలీదినాడు, చావు దెబ్బ తప్పదంటూ చెప్పినాడు. రామ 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 రామదండులాగా అందరొక్కటవుదామా.
జై భవాని అమ్మ. ఈ పాట సినిమా హీరో ఎవరమ్మా? ఎవరు? మహేష్ బాబు. మహేష్ బాబు కూడా ఇలాగే ఉంటాడు అనుకుంటా, సన్నంగా. అలా ఎక్కడ స్ట్రెయిన్ అవ్వకుండా డ్యాన్స్ వేస్తే చాలా చెమట పడుద్ది, కానీ పట్టకుండా స్ట్రెయిన్ అవ్వకుండా చాలా చక్కగా మహేష్ బాబుని మించేసావమ్మా. అందరూ ఒకసారి చప్పట్లు కొడతాం. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సాంగ్ వేయడానికి వస్తున్నారు కార్తీక్. రైతు వెన్నెముక భారతదేశానికి, అటువంటి రైతుకి సంబంధించినటువంటి ఒక పాట మన కార్తీక్ వేస్తాడమ్మా. కార్తీక్ పోయిన సంవత్సరం కూడా చాలా, లాస్ట్ ఇయర్ చాలా బాగా వేసాడు, ఈ సంవత్సరం కూడా వేస్తాడు. అందరూ కూడా చూద్దాం, రావాలి కార్తీక్.
హాయ్ డాడీ, ఈ రోజు నాకు స్కూల్లో అసైన్మెంట్ ఇచ్చారు. జై జవాన్ జై కిసాన్ గురించి రాయాలంట. కొంచెం చెప్పవా డాడీ ప్లీజ్? జవాన్ అంటే డిషుమ్ డిషుమ్ ఆర్మీ వాళ్ళు కదా, మరి కిసాన్ అంటే ఏంటి డాడీ? ఎప్పుడూ వినలేదు.
కిసాన్ అంటే కన్నా రైతన్నరా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పద. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
రే రంగా, రే రంగా.
అయ్యయ్యయ్య, మీరు వచ్చారంటే అయ్యా?
రే, కౌలు డబ్బులు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఏం గిరువులు తీసుకున్న అప్పులు దిక్కులేదు. ఉన్న పళంగా ఖాళీ చేసిపోవాలి నువ్వు.
అయ్యయ్యా, వరదలొచ్చి పంట అంతా నాశనం అయిపోయిందయ్యా. ఈ భూమిని నమ్ముకుని బ్రతుకుతున్నాం. కొంచెం గడువు ఉండయ్యా, నా తల తాకట్టు పెట్టయ్యా. మీ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తానండి అయ్యా.
ఓహో, ఈ మాట చాలా సార్లు చెప్పావు కానీ బయలుదేరు.
అయ్యా అయ్యా, కనీసం గుప్పెడు మట్టైనా తీసుకెళ్ళి ఉండయ్యా.
డాడీ, అన్నం పెట్టే రైతు ఎందుకు చచ్చిపోతున్నాడు డాడీ?
భవిష్యత్తులో నేను ఉండకపోవచ్చు సార్. పురుగుల మందులు మింగేస్తున్నాయి సార్. అర్ధరాత్రి ఉడతాడు, రాకాసే కేకలు వేస్తుంది. పెట్టుబడి పెట్టడమే కానీ రాబడి తెలియని జీవితాలు సార్ కనుమరుగైపోతున్నాయి. ప్రకృతి పనికి మొదటి బలి రైతే సార్. ఈ టీవీ వాళ్ళకి, రాజకీయ నాయకులకి మా బాధలు వీడియో బయట కావాలి, మా శవాలతో సెల్ఫీలు కావాలి. పండించేవాడు ఎండిపోతున్నాడు సార్. అన్నదాత అన్నా అన్న కాపాడే నాథుడే లేడు సార్. కరోనాకు భయపడి ఇంట్లోనే కూర్చున్నారే, మరి మేము అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని అరికాలు మట్టిలో పెట్టుకుపోతే ఏం తిని బ్రతికేవారు సార్? ఒక్కసారి ఆలోచించండి సార్, ప్రపంచంలో రైతు అంతరించుకుపోతే పరిస్థితి ఏంటి? రైతులకి సాయం చేస్తే వ్యవసాయం వెలిగిపోతుంది సార్, ఇలా మసకబారిపోదు. ఇలానే ఉంటే వచ్చే తరాలకు రైతుని ఏ మ్యూజియంలోనో, పుస్తకాల్లోనో, శిలా విగ్రహాల్లోనో చూపించాల్సి వస్తుంది సార్. మీకు దండం పెడతా, భూమి ఆకాశం ఉన్నంత వరకు రైతుని బ్రతకనివ్వండి మహాప్రభు, బ్రతకనివ్వండి మహాప్రభు.
నిజంగా రైతన్న లేకపోతే మనం లేం కదా. రైతన్నను బ్రతికించుకుందాం పద డాడీ. మనతోనే స్టార్ట్ అవ్వాలి, రా డాడీ.
మన చాలా బాగా చేశాడమ్మా. ఎందుకంటే మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళాడు. అవును కదండి. చాలా మంది అన్నం విలువ తెలియకుండా చాలా మంది డ్రైనేజీల్లో పోసేస్తూ ఉంటారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకనే 10 సంవత్సరాల నుంచి కూడా మన దేవి సెంటర్లో అందరికీ భవానీలకి మాతలకి కూడా భిక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. రైతు బాగుంటేనే అందరూ బాగుంటారు. రైతు పంట పండిస్తేనే అందరి నోట్లోకి 5 వేళ్ళు వెళుతున్నాయి. అటువంటి రైతుని మరి అంత చక్కగా చూపించిన కార్తీక్ నిజంగా చూస్తుంటే కళ్ళంట నీళ్లు వచ్చేసినాయి అన్నమాట. రైతు అంత కష్టపడితేనే మనం హ్యాపీగా తినగలుగుతున్నాం. అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మన కార్తీక్. ఏది చేసినా దిగ్విజయంగా చేస్తాడమ్మా. ఇది మాత్రం కార్తీక్ ఉన్నటువంటి స్పెషల్ అన్నమాట. శ్రీ ఆదిపరాశక్తికి.